రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో శ్రీ రాఘవేంద్ర ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ముందస్తుగా రాఖీ పండుగ వేడుకలు పాఠశాల కరస్పాండెంట్ నరేష్ ఆధ్వర్యంలో విద్యార్థినులు విద్యార్థులకు రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయురాలు మాట్లాడుతూ రాఖీ పండుగ శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు వచ్చే పవిత్రమైన పండుగ. ఈ పండుగ సోదరీమణులు సోదరులకు కట్టే రక్ష. సోదరులు జీవితాంతం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో విజయం కలగాలని ఆశిస్తూ సోదరులు అక్కలకు చెల్లెళ్లకు జీవితాంతం అండగా ఉంటాడని అన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ నరేష్, ప్రధాన ఉపాధ్యాయురాలు మంజుల, ఉపాధ్యాయులు అపర్ణ, లత, భాను, హరిత, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. రాఖీ పండుగ అనేది శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు జరుపుకుంటాము. రాఖీ పండుగ అనేది సోదరిమణులు సోదరునికి కట్టే రక్ష. సోదరులు జీవితాంతం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో విజయం కలగాలని ఆశిస్తూ రక్షగా ఉంటాడని కడతాము. సోదరులు తమ చెల్లెళ్ళకి లేదా అక్కలకి జీవితాంతం అండగా ఉంటానని వాగ్దానం చేస్తాడు. రాఖీ అనేది ఒక దారం మాత్రమే కాకుండా ఒక రక్షగా భావించాలని కోరుకుంటున్నాము. ఈ పండగ అనేది ప్రజలందరూ జరుపుకుంటారు.